Hello friends, welcome to my channel HasiniSudha all in one channel. ఇవాళ బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. చూస్తే చాలా తేలిగ్గా అనిపిస్తాయి, పాటిస్తే మాత్రం చాలా బ్రహ్మాండంగా అనేది యూజ్ అవుతాయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి టిప్ ఏంటో చూద్దామండి. మొదటి టిప్ వచ్చేసి కరివేపాకు అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా మన స్టోర్ నుంచి, అలా తెచ్చుకునేది అలా పెట్టేస్తున్నా వాడిపోతుంది. అలా మనకి ఎన్ని రోజులైనా మనకి ఫ్రెష్గా ఉండాలి, ఆ స్మెల్ అనేది పోకుండా ఉండాలంటే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఆ స్మెల్ పోగదు, ఫ్రెష్గా అనేది ఉంటుంది కరివేపాకు అంతని. దానికోసమని నేను ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటాం కదండి డీప్లో, అది ట్రై అనేది తీసుకున్నాను. అందులోకి వాటర్ వేసుకుంటున్నానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అంతా ఒక హాఫ్ హాఫ్ వేసుకున్నాను అన్నిట్లోనే. ఇలాగా నేను కరివేపాకు అనేది తుంచుకున్న ఆకులు అనేది ఆ ట్రైలోనే పెట్టుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్క కొమ్మ అనేది విడదీసుకొని ట్రైల్ అంతా నింపుకోవాలండి. నేను ఇలా వాటర్ వేసుకున్న దాంట్లోనే ఒక్కొక్క కొమ్మ తీసుకుని అందులోకి ఆకులు అనేది మొత్తం అన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఇలా లీవ్స్ అనేవి ఇలా అన్ని ట్రైలోని సర్ది పెట్టేశాను. నేను తెచ్చుకున్న కరివేపాకు అనేది ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నిటిలోకి ఇలా సర్ది పెట్టేసుకున్నాను నేను. ఇలా పెట్టేసుకునే దాన్ని ఇప్పుడు పైన అంతా కొంచెం చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే అవి ఆకులు అనేది పైకి ఉండిపోతాయి కదా, అలా కాకుండా వాటర్ వేసుకుని కవర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకునే దాన్ని ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు అలా పెట్టేసుకోవాలండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఎలా యూజ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూడండి, 2 అవర్స్ ఉంచాను కదా, 2 అవర్స్ తర్వాత చూడండి మొత్తం అంతా గడ్డగట్టేసింది కదా వాటర్ అంతానే. డీప్లో పెట్టుకున్న కర్రీ లీవ్స్ ఐస్ క్యూబ్స్ అనేది మనం తీసుకుందామండి. నేను ఆ క్యూబ్స్ అనేది 2 తీసుకుంటున్నాను మీకు చూపించడానికి అనేది. ఇలా క్యూబ్స్ తీసుకుని వాటర్లో వేసుకుంటే ఈజీగా అనేది కరిగిపోతుంది. నేను 2 తీసుకుని అలాగా మొత్తం కరగబెట్టి మీకు చూపిస్తున్నానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అనేది మీరే చూద్దరు కానీ లైవ్లో అనేది. ఇలాగా తీసి పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ అనేది అలా వదిలేస్తే మొత్తం కర్రీ అనేది లీవ్స్ అనేది మొత్తం విడిపోతుంది, ఐస్ కూడా కరిగిపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా మొత్తం లీవ్స్ అనేది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా వాష్ చేసేసుకుని మనం కర్రీలోనైనా లేదంటే సాంబార్లో రసంలో అయినా యూజ్ చేసుకోవటానికి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. డోర్ తీసినప్పుడు వేసినప్పుడు ఇలా సౌండ్ వచ్చేస్తుంది కదండి, ఆ సౌండ్ రాకుండా ఏం చేయాలనేది చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా సౌండ్ వస్తే అస్సలు బాగోదు కదండి, ఇలా కూడా రాకూడదు. మనం వేసినప్పుడు తీసినప్పుడు సౌండ్ వస్తే చిరాకుగా ఉంటుంది కదా.
డోర్ దగ్గర ఇలా స్క్రూలు ఉంటాయి కదా, నా స్క్రూల్ దగ్గర కొంచెం అంత ఆయిల్ వేసుకుంటే సౌండ్ అనేది రాదండి. అవి కొంచెం టైట్గా పెట్టేసి ఉన్నా కూడా అలాగా సౌండ్ వచ్చేస్తుంది. ఇలాగా మొత్తం మన ఎక్కడెక్కడ డోర్స్ ఉన్నాయో ఇలా స్క్రూల దగ్గర వేసుకుంటే మనం తీసినప్పుడైనా వేసినప్పుడైనా సౌండ్ రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ఇలా స్క్రూల దగ్గర అంతా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకుంటే సౌండ్ రాదు, మీరే చూస్తున్నారు కదా, అస్సలు సౌండ్ రాదండి. ఈ విధంగా మీరు 1 మంత్ ఒకసారి ఇలా చేసుకుంటే సౌండ్ రాకుండా మనకి చాలా బాగా యూస్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగ చీపురు కట్టకి ఒక కవర్ ఉంటుంది కదండి, మనం కూరగాయలైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇస్తారు కదా, కవర్ అనేది పాడేయకుండా ఇలాగ చీపురుకి అనేది పెట్టుకుని ముడి వేసేసుకోవాలండి. ఇది ఎలా యూస్ అవుతుంది కూడా చూపిస్తానండి మీకు. ఇది ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ దగ్గర అయినా బీరువా మూలనైనా మనం క్లీన్ చేయడానికి అవ్వదు కదండి. చీపురు వెళ్ళిపోయినా కూడా చీపుర్లు అనేది విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగా కవర్ పెట్టి క్లీన్ చేసుకుంటే డస్ట్ ఏమైనా ఉన్నా ఈజీగానే పోతుందండి. ఈ విధంగా ఫ్రిడ్జ్ కిందే కాకు ఫ్రిడ్జ్ మూలన కాదు, మనకి ఫ్రీ బీరువా మూలన కూడా మనకి ఈజీగా దుమ్ము అనేది పోగొడుతుందండి. పైన డస్ట్ ఉన్నా కూడా బూజులు ఉన్నా కూడా ఈజీగా తుడిచేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా యూజ్ చేసుకున్నాక మనం దానికి డస్ట్ అనేది అంటేస్తుంది కదా, అది డస్ట్బిన్లో పడేసుకుంటే ఇది ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చండి ఈ విధంగా. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనకి రాగి పాత్రలు అనేది యూజ్ చేస్తుంటాం కదా, కింద అనేది మట్టు రాగి ఉన్నది అంట కదండి, ఇలాగ నల్లగా అయిపోయిందండి ఇది. ఈ నల్లగా అయిపోయిందాన్ని ఇప్పుడు మనకి రాగి దాంట్లోకి ఎలా రావాలనేది చూపిస్తానండి. దానికోసం అనేది నేను రాగి నోటు తీసుకున్న దాని మీద కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. వేసుకున్న నిమ్మరసం అనేది ఒక చెక్క వేసుకుంటున్నాను. వేసుకుని ఒక స్క్రబ్బర్ పెట్టకుండా ఏది పెట్టకుండా సోప్ అనేది వాడకుండా ఇదన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా రసం అనేది మొత్తం పిండేసుకోవాలి దాని మీదకి. ఇలా పిండేసుకుని ఆ నిమ్మ చెక్క తొక్కతోటే మొత్తం మనం మొత్తం క్లీన్ చేసేసుకోవాలని మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా రిజల్ట్ అనేది వచ్చేస్తుందో, ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఒకసారి నొక్కు పెట్టి ఒకసారి మనం మొత్తం క్లీన్ చేసేసుకుందామండి. చాలా బ్లాక్ అనేది అయిపోయింది కదండి. ఈ విధంగా మొత్తం నిమ్మ చక్కెర పెట్టుకుని మొత్తం క్లీన్ చేసుకోవాలి. మీకు ఇంకా వదలలేదు అంటే కొంచెం ఉప్పు వేసుకుని ఒక ఇంకో చెక్క అరచెక్క ఉంటుంది కదా నిమ్మరసం అనేది వేసుకుని ఇంకా బాగా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఒక అరచెక్క నిమ్మరసం అనేది వేసుకుని మొత్తం అంతా క్లీన్ చేసుకునేలాగా దేవుడి పాత్రలు అయినా క్లీన్ చేసుకోవచ్చు అని చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్నా కదా, ఇప్పుడు వాటర్తో వాష్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అనేది మొత్తం అంతా పోయింది కదా. అక్కడక్కడ చిన్న బ్లాక్ ఉంది కానీ చాలా అక్కడ మీద కూడా చాలా ఎఫెక్ట్గా అనేది పనిచేస్తుంది కదా, చాలా నీట్గా అనేది వచ్చేసింది రాగి పాత్ర అనేది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా స్టవ్ మీద గట్టి అనేది పెట్టుకున్నానండి, గుంట కట్టి. ఆ గట్లోకి ఒక స్పూన్ దాకా కొబ్బరి నూనె వేసుకున్నాను. మీరు కొబ్బరి నూనె బదులుగా నువ్వుల నూనె వేసుకోవచ్చు. వేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ అనేది లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకుందాము. కొంచెం హీట్ ఎక్కాక అందులోకి ముద్ద కొబ్బరి ఉంటుంది కదండి, అదే పచ్చి కొబ్బరిమైన ముద్ద కొబ్బరిమైన వేసుకోవాలండి. ఇలాగ పొడుగు చేసి వేసుకున్నాను. అందులోకి నేను ఎల్లుల్లిపాయలు అనేది చితక్కొట్టుని చిన్న చిన్న ముక్కల కింద వేసుకుంటున్నాను. అవి వేసుకుని బాగా హీట్ ఎక్కనివ్వాలండి. అవి బాగా మాడిన అవసరం లేదండి, కొంచెం హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇలాగ బాగా మరిగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలండి. బాగా అంటే బాగా కాదు, కానీ గోరెచ్చగా ఉండాలంటే మనం స్కిన్ మీద పెడితే హీట్ అనేది తట్టుకున్నంత హీట్ ఉంటే సరిపోతుందండి. ఇది బాగా చల్లారింది కదా, మనకి ఇప్పుడు ఎలా యూజ్ అవుతుందని కూడా చూపిస్తానండి మీకు. మనం కిచెన్లో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తూ పని చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పని చేసినప్పుడు చేతులైనా లేకపోతే కాళ్ళ నొప్పులైనా మడాల నొప్పులైనా వస్తాయి కదండి. ఆ వచ్చినప్పుడు నొప్పి అనేది ఎక్కువ త్వరగా పోవాలంటే ఈ విధంగా ఆయిల్ అనేది చేసుకుని ఎక్కడెక్కడ నొప్పి ఉందో అక్కడ అనేది మనం మర్దన చేసుకుంటే ఆ నొప్పులు అనేది గమ్మునని తగ్గిపోతుందండి. ఈ విధంగా నేను చేతుల మీద ఏళ్ళ మీద కూడా పెయిన్ అనేది ఉన్నదండి నాకు, అందుకు నేను హ్యాండ్స్ మీద అనేది మీకు చేసి చూపిస్తున్నాను. ఇలాగా చేతి ఫింగర్ల మీద అయినా హ్యాండ్స్ మీద అయినా లేదంటే మోకాళ్ళైనా మడాలైనా ఎక్కడైనా ఇలా మద్దతు చేసుకుంటే నొప్పి అనేది లేకుండా చాలా రిలీఫ్గా అనేది అనిపిస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అంటే చూద్దాము. మనం బెండకాయలు అనేది కట్ చేసుకుంటుంటాం కదా, అవి ఒక్కోటి ఒక్కోటి కట్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది కదండి. మనకి కట్ చేయడానికి కూడా అనిపించదు. అలా కాకుండా తక్కువ టైంలో మనం చకచక కట్ చేయాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నాలుగు ఒకసారి పెట్టేసుకుని ఇలాగా చకచక కట్ చేసేసుకుంటే మనం ఎన్ని బెండకాయలైనా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఒక ఫోర్ పెట్టుకుని ఈజీగా కట్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా చాకు ఉంటే ట్రై అన్నా ఇలాంటి చెక్క ఏదన్నా ఉంటే ఈజీగా అనేది కట్ అయిపోతుంది. మనం కత్తి పెడితే కట్ చేస్తే అంత త్వరగా అనేది అవ్వదు కదండి. చూడండి ఎంత సన్నంగా వచ్చినాయో. ఈ విధంగా అన్నీ నేను ఇలా ఈ విధంగానే కట్ చేశాను. చూడండి ఎంత సన్నంగా ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ టైం వేస్ట్ అవ్వదు, శ్రమ కూడా మనకు వేస్ట్ అవ్వదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చిమిర్చి అనేది కట్ చేస్తూ ఉంటాం కదా, ఇలా చాకు పెట్టుకుని ఇలా కట్ చేసినప్పుడు మనకి చేతులకి అనేది కారం పెట్టేస్తుందంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి కదా. అలాగా కాకుండా నేను చెప్పిన విధంగా చెయ్యండి. చేతులు అనేది మంట లేకుండా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తానండి మీకు. దానికోసం అనేది ఒక ఫోర్క్ తీసుకున్నాను. ఆ ఫోర్క్ ఇలాగా పచ్చిమిర్చి అనేది ఎలా గుచ్చుకోవాలండి, మీకు ఎన్ని కావాలో అన్నీ గుచ్చుకోవాలి సరిపడగానే. ఇలా గుచ్చుకున్నన్నిటిని నేను 3 గుచ్చుకున్నానండి. ఇవి ఇలాగే గుచ్చుకున్నాను కదా, ఇలా దాన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చాక్ తీసుకుని మనం ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి చేతులు అనేది కారం పట్టదండి. ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా ట్రై చేయండి. మనకి చేతులు అనేది కారం పట్టకుండా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి చూసుకుంటుంటాం కదండి, వాళ్ళ గోకు కట్ చేసుకుని వాళ్ళ మొక్కల మీద అయినా ఎక్కడైనా పెడితే మండిపోద్ది కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.